ండల పరిషత్ కార్యాలయం ముందు అలాగే ఆర్ఎన్పి డిఈ కార్యాలయం ముందు ధర్నా నిర్వహిస్తూ ఉన్నాం ఈరోజు తొరలపాడు గ్రామానికి చెందిన మధ్యలో ఏపు ఇంటికి నిన్న గ్రామ పంచాయతీ కార్యదర్శి గారు వచ్చి నోటీస్ ఇచ్చి మీరు నిర్మించుకున్న గది ఏదైతే ఉందో ఆ గదిని తొలగించాలి అని చెప్పి నోటీసులు ఇచ్చారు మేము అడుగుతా ఉన్నాం నిజంగా ఆర్ఎన్పి స్థలంలో అది నిజంగా ఉంటే ఒక ధరి నుంచి సాయిపురం తొండల గోపుారం తొరలపాడు అక్కడి నుంచి అనేది రావాలి కానీ ఒకే ఒక వ్యక్తి అంటే ఒక రాజకీయ దురుద్దేశంతో తనకు ఎదురొస్తున్నారు ప్రశ్నిస్తున్నారు మా అధికార పార్టీ తప్ప ఇంకే రాజకీయ పార్టీ కానీ ఏ రాజకీయ పార్టీ కార్యకర్త కానీ ఉండకూడదు అనే దాంతో అధికారాన్ని ఉపయోగించుకొని అధికార బలాన్ని ఉపయోగించుకొని అధికారుల మీద ఒత్తిడి తీసుకొచ్చి ఈరోజు బలవంతంగా వాళ్ళకు నోటీస్ ఇప్పించారు వాళ్ళ ఇల్లు కూల్చాలని ఈరోజు ప్రయత్నం చేస్తూ ఉన్నారు మేము డిప్యూటీ సీఎం గారిని అడుగుతా ఉన్నాం ఇది బట్టి గారికి తెలుసు అని బట్టి గారు ఏదో చేయిస్తున్నారని మేము అనుకోవడం కాకపోతే అక్కడ ఉన్నటువంటి అధికార పార్టీ నాయకులు ప్రత్యేకంగా ఒక నాయకుడు భట్టి గారి పేరు చెప్పుకొని అధికారుల మీద ఒత్తిడి తీసుకొని వచ్చి రాజకీయ కక్షతో రాజకీయ దురుద్దేశంతో ఈరోజు ఆ ఇల్లును కూల్చాలని ఒక దళితుడి ఇల్లును కూల్చాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు అందరికీ ఒకే న్యాయం ఉండాలి కదా రోడ్డుకి ఇరువైపులా చాలామంది ఒక గజమో రెండు గజమో రోడ్డుకు ఉన్నటువంటి భూమి ఖాళీగా ఉందని చెప్పేసి అని ఒక గది నిర్మించుకోవచ్చు ఒక అడుగు కలుపుకోవచ్చు కానీ అందరికీ ఒకే న్యాయం ఉండాలని మేము అడుగుతా ఉన్నాం ఒక రోడ్డు విస్తరణ జరిగితే రోడ్డుకు రెండు వైపులా తీస్తారు కదా ఆర్ఎండ్బి అధికారులు కూడా కేవలం ఒకే ఇంటికి వచ్చి మార్కింగ్ ఇచ్చి నీళ్లు కులుస్తామని చెప్పేసి అని చెప్పడం దుర్మార్గమైన విషయం ఈరోజు అధికార పార్టీ నాయకులు ఒత్తిడితోనే చేశారని మేము చెప్తా ఉన్నాం ఈరోజు మేము వాళ్ళకి చెప్తున్నాం అధికార పార్టీ మాట వినో నాయకుడు మాటలనో మీరు ఆ ఇంటి జోలికి వస్తే ఉద్యమం తీవ్రతరం చేస్తామని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం అధికార పార్టీ నాయకులు కూడా చెప్తా ఉన్నాం అధికారం ఎవరికి శాశ్వతం కాదు ఈరోజు అధికారం ఉందని చెప్పేసి అని దళితుల ఇళ్ల మీద దళితుల మీద వాళ్ళ ఇళ్ళు కూల్చాలని గదులు కూల్చాలని మీరు అధికారాన్ని అడ్డు పెట్టుకుని ఆ ప్రయత్నం చేస్తే ప్రజలు తిరగబడతారు ఆందోళన చేస్తారని చెప్పేసి అని మేము చెప్తా ఉన్నాం ఇప్పటికైనా ఆర్ఎన్బి అధికారులు కానీ మండల పరిషత్ అధికారులు కానీ తక్షణం ఇచ్చిన నోటీసులు వెనక్కి తీసుకోవాలి మీకు నిజంగా అది ఆక్రమణకు గురైందని చెప్పేసి అనుకుంటే రోడ్డుకు ఒక దని నుంచి మొదలుపెట్టి అందరికీ మార్కింగ్ ఇవ్వండి ఇంకొక విషయం ఏదైతే అధికార పార్టీ నాయకుడు అధికారుల మీద ఒత్తిడి చేస్తే అతను ఉన్నాడో అతనే సర్వే నెంబర్ పదిహేడులో ఇచ్చిన ఇళ్ల స్థలాల మీద ఆక్రమణ చేసుకొని వాటిని భూమిలో కలుపుకొని ఒక ఎకరం సుమారు వ్యవసాయం చేసుకుంటా ఉన్నాడు ఈరోజు నిజంగా దళితుల మీద ప్రజల మీద ఈ ప్రభుత్వానికి కానీ అధికారులకు కానీ చిత్తశుద్ధి ఉంటే ముందు ఆ నాయకుడు ఆక్రమించుకున్న దళితులు ఇళ్ల స్థలాలని బయటికి తీయండి ఆ తర్వాత మిగతా వాళ్ళు ఇళ్ళ జోలికి రండి కానీ రాజకీయ కక్షతో గారి కుటుంబం మీద ఆ రకమైనటువంటి కక్ష సాధించడం సరైనది కాదు మీరు అది వెనక్కి తీసుకోకపోతే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పేసి అని చెప్తా ఉన్నాం